పొరపాటు జరిగినప్పుడు దాంట్లో చిన్న తప్పు చేసిన వాడు సరెండర్ అయిపోయి, అయ్యా నేను మీకు విట్నెస్గా పనికొస్తా, నన్ను విట్నెస్గా వాడుకోండి, నాకు శిక్ష తగ్గించండి, లేదా నన్ను దీని నుంచి తప్పించండి అని చెప్పి చాలా సందర్భాలు జరుగుతూ ఉంటాయి. దే దీంట్లో ఏమి ఎక్సెప్షన్స్ లేవు. ఎందుకంటే మనం లాలూ ప్రసాద్ యాదవ్ కేసుల నుంచి రీసెంట్గా జరిగిన కవిత అరెస్ట్ వరకు మనం ఎప్పుడు చూసుకున్నా ఇది చాలా సహజంగా జరుగుతాయి. వీళ్ళంతా they are in hands in glove. ఎప్పుడు? When the crime was committed. సరే, క్రైమ్ జరిగిందా లేదా, అది దాని స్థాయి ఎంత ఏమిటి, ఇవన్నీ తర్వాత కోర్టులో తేలుతాయి, వీటి గురించి తర్వాత మాట్లాడదాం. కానీ బేసిక్గా ఏదన్నా ఒక నేరం జరిగినప్పుడు, నేరం జరిగినప్పుడు అనే మాట అనే మాట వాడుతున్నాను నేను. నేరం జరిగినప్పుడు చాలా సందర్భాల్లో ఒక్కళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. There will be involvement of several people. ఆ సెవరల్ పీపుల్లో మేజర్ బెనిఫిషియరీ చాలా పెద్దవాళ్ళు అయి ఉంటారు, మైనర్ బెనిఫిషియరీస్ చాలామంది ఉంటారు. ఈ మైనర్ బెనిఫిషియరీస్లో ఏ ఒక్కరు అప్రూవర్గా మారినా ఎక్కువ సమాచారం వస్తుంది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి. యూజువల్గా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, and I don't say it is to fix someone else, but to take the case into logical conclusion. అంటే కేసుని ఒక స్థాయి ఒక స్థాయిలో ముగింపు తీసుకురావడానికి ఏం చేస్తారంటే, చాలా సహజంగా అధికారులు ఈ మొత్తం వ్యవహారంలో తక్కువ ప్రమేయం ఉన్న వాళ్ళు కానీ, తక్కువ లబ్ధి పొందిన వాళ్ళు కానీ, వాళ్ళు ఏం చేస్తారంటే, బాబు నువ్వు కనుక మాకు సహకరిస్తే, నువ్వు కనుక సమాచారం ఇస్తే అయితే నీకు శిక్ష తగ్గేలా చూస్తాము, లేదా వీలైతే నిన్ను ఎక్విట్ చేస్తాము. ఎక్విట్ చేయడం ఎట్లాగంటే వేరే ఇవి ఉంటాయి, దాంట్లో చేస్తాము అని చెప్పి చెప్తారు. చెప్పిన తర్వాత ఇది ఈ ఫార్ములా రేస్లో ఏం జరిగింది, అసలు దీంట్లో తప్పే జరగలేదు, తప్పు జరగనప్పుడు అసలు ఏసీబీ ఏమిటి అని క్వశ్చన్ చేసిన కేటీ రామారావు కోర్టుకు వెళ్ళి కేసు కొట్టేయండి అన్నారు. అసలు తప్పే జరగనప్పుడు నువ్వు కేసుకు నిలబడచ్చు, if you are sure about what you are. కానీ కాదు, ఆయన కోర్టుకు వెళ్ళారు. రైట్, దాని గురించి ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏమిటి, ఈ కేసులో మొదటగా ఏ వన్గా కేటీఆర్ని చేశారు, ఏ టూగా అరవింద్ కుమార్ని చేశారు. ఇప్పుడు అరవింద్ కుమారు సరే ఢిల్లీలో ఏమో తన ప్రయత్నం చేస్తున్నాడు, ఇది ఏదైనా వేరే వార్తలు ఏ వచ్చినా వాటి గురించి మనం మాట్లాడుకోకుండా మామూలుగా స్టేట్ మాట్లాడుకుంటే, అరవింద్ కుమార్ ఇచ్చే సమాచారం మీద డిపెండ్ అయ్యి they will collect some more information. వాస్తవానికి కేటీ రామారావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ఏం చెప్పి ఉండాలి, తాను రిజర్వ్ బ్యాంక్ పర్మిషన్ లేకుండా, స్టేట్ క్యాబినెట్ అప్రూవల్ లేకుండా పైసలు పంపమని ఈయన ఎలా ఆదేశించారు అనేది చెప్పగలరు.